Praise the Lord. యేసు ప్రభు వారి పరిశుద్ధ నామములో మీకు మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియులారా, మరొకసారి ఈ విధంగా దేవుని సన్నిధిలో దేవుని లేఖనం ధ్యానించుకొనడానికి ప్రభు మనకిచ్చిన అద్భుతమైన, ఉన్నతమైన, శ్రేష్టమైన భాగ్యమును బట్టి ప్రభును స్తుతిస్తూ ఘనపరుతాం. ఈ ప్రశస్తమైన సమయంలో పరమగీతములు 5వ అధ్యాయము 2వ వచనం నుండి ధ్యానం చేసుకుందాం. ఆమె నిద్రపోతుంది, ఆమె నిద్రిస్తూ ఉండింది. తన ప్రియుడు పిలుస్తున్నాడు. 4 different types of callings: my sister, my love, my dove and my precious one, my virgin or my perfect one. నా సహోదరి, సహోదరి అనే బంధము రక్త బంధము. No one can delete that, no one can get out of that bond. ఎవ్వరు కూడా ఆ బంధంలో నుండి బయటకు వెళ్ళిపోలేరు. ఆ బంధము విడదీయలేనిది. It's not breakable. And then నా ప్రియురాలా, my love, my love, my love, నా ప్రాణముకు పెనవేయబడిన దానా, ప్రాణబంధము అది. ప్రియము, ప్రాణానికి మించి, ప్రాణాన్ని తెగించి ప్రేమిస్తున్న నా ప్రియురాలా. అండ్ the next one, నా ప్రియురాల, ఆత్మబంధము, పావురము పరిశుద్ధాత్మకు గుర్తు. లేఖనములో యోహానుకు బాప్తిస్మమిచ్చి యోహానుకు ప్రభు ఎవరో గుర్తుపట్టాలనంటే ప్రభును గుర్తుపట్టడానికి యోహానుకు ఇచ్చిన గుర్తు అది. పరిశుద్ధాత్మ ఎవని మీదికైతే పావురము వలె దిగివచ్చుట చూచుతువో ఆయనే నా ప్రియకుమారుడు. సో పావురము లేఖనములో దేవుని ఆత్మకు సాదృశ్యం. నా ఆత్మలో కలిసి, నా ఆత్మ బంధములో కలిసిన దానా అని అర్థం వస్తుంది. అండ్ the fourth one, నిష్కళంకురాల, my virgin, my perfect one. And if we think about this, the condition which she was in, we can't understand this 4 meanings. మూడో వచనంలో, నేను వస్త్రం తీసివేసి తిని మరలా దాన్ని ధరింపనేలా, పాదములు కడుగుకొంటిని మరలా వాటిని మురికి చేయనేలా. Just think how selfish she is. ఎంత స్వార్థం కనపడుతుందో ఆమె మనసులో.
వస్త్రం తీసివేస్తే మరల వేసుకోవడం ఎంత భాగ్యం. And that shows how much she was filled with darkest mind. ఎంత చీకటితో ఉండింది, ఎంత బద్ధకంతో ఉండింది, ఎన్ని బంధకాలలో ఉండింది ఆమె. That shows బద్ధకము, బంధకము, చీకటి, స్వార్థం. And we should not consider these things as so little mistakes. మనలో ఏదైనా చిన్న తప్పిదం ఏదన్నా కనపడింది అనుకోండి, వెంటనే మనం దానిని ఎంత చక్కగా కవరప్ చేస్తామని అంటే it's just my weakness. But we don't confess that it is my sin. Do we? I disobeyed in this way and I disobeyed. This is my disobedience. Can we say that this is my sin, this is my disobedience? No, we want to say that in a beautiful way. No, it's just my weakness. Have you ever said that? Have you ever defended yourself that the disobedience within you or the disobedience within your works, your thoughts, whatever in your life, the disobedience which you have, you are calling that as your weakness? Have you ever said that? Have you ever covered up yourself or have you ever defended yourself? In verse 3, she says, she is defending herself. No, I just took off my robe. How can I put it on? I just washed my feet. How can I dirty them? That shows a greatest level of selfishness. In this book, the same book, Song of Solomon, పరమగీతము 8వ అధ్యాయము 6వ వచనం, ప్రేమ మరణమంత బలవంతమైనది, ఈర్ష్య పాతాళమంత కఠోరమైనది. ప్రేమ మరణమంత బలవంతమైనది, ఓకే. ఈర్ష్య పాతాళమంత కఠోరమైనది. Jealousy is cruel as the grave. Jealousy and selfishness are both sisters. They share a bond. And we can say స్వార్థం కూడా, selfishness is also as strong, as cruel as death. Selfishness too. స్వార్థం కూడా పాతాళమంత కఠోరమైనది. ఎంత సులభంగా మనల్ని మనము డిఫెండ్ చేసుకుంటామో కదా. It's just my weakness, నా చిన్న పొరపాటు, నా చిన్న బలహీనత.
Because we are not able to look deep into that. But when you come in the light of the cross, సిలువ వెలుగు నొద్దకు నువ్వు వచ్చినప్పుడు, సిలువ యొద్దకు మనం వచ్చినప్పుడు, ఆ చిన్నది కూడా ఎంత పెద్ద గాయం చేసిందో ప్రభువుకు మనం కనుగొంటామో. If you are standing so far from the cross, you will always defend yourself. We will always defend ourselves. The thing is, if we defend ourselves, we are not standing near to the cross. We are standing so far away. Very, very, very much far. There is so much distance between you and the cross. సిలువకు మనకు మధ్య దూరం ఉండకూడదు. ఆ సిలువ నీడనే, ఆ సిలువ క్రింద జారి పడుతున్న రక్తపు చుక్కల క్రిందనే మన బ్రతుకు. ఈ ప్రశస్త సమయంలో పిలుపు, దేవుని పిలుపు ఎంత శక్తి కలిగినది, ఎంత అధికారం కలిగినది, ఎంత బలం కలిగినది అని మనం ధ్యానిస్తున్నాం. మన మనోనేత్రములు వెలిగింపబడినప్పుడు మనలను పిలిచిన పిలుపు వల్లనైన నిరీక్షణ ఎలాంటిదో మనము గ్రహించి, దాని వలన మనకు కలిగే ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యము, క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయము, మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యం ఎట్టిదో, మనల్ని పిలిచిన పిలుపు విషయంలో ఆయన ఎంత బలాతిశయమును వినియోగపరుస్తున్నారో మనం గ్రహిస్తాము. రోమపత్రిక 5వ అధ్యాయం 6, 8, 10. యెషయా గ్రంథం 42వ అధ్యాయం 6, 7 వచనాలు. నిన్ను పిలిచి, ఎక్కడి నుంచి? బందీ గృహములో నుండి పిలిచి, చీకట్లో నివసించు వారిని బందీ గృహంలో నుండి పిలిచి, చెరసాలలో ఉన్న వారిని వెలుపలికి పిలిచి, గ్రుడ్డి వారిని చూపు చూచునట్లుగా పిలిచి, నశించి మరణించిన వారిని జీవింపజేయునట్లు పిలిచి. మొదటి పేతురు 2వ అధ్యాయం 9వ వచనం. He is calling you. If you are in a dead end situations, Jesus, who died for you, is calling you out. Do you dare believe that calling? Let's see one example. యోహాను సువార్త 11వ అధ్యాయంలో 43వ వచనం. ఆయన అలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా, చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను.
If Jesus is calling you now, will you come out? Even if you are in a condition of so much of sins in your life, so much of darkness in your life, and you are struck down, you are pushed down, can you wake up? Can you raise up hearing God's calling? At least do you hear God's calling? Lazarus was in a grave for 4 days. Imagine, for 4 days. He was not in a good health and he died in his sickness. ఆరోగ్యము చెడిపోయిన మనిషి 4 రోజులు సమాధిలో ఉంటే ఆ బాడీ ఎలా ఉంటుందో ఊహించండి. 4 రోజులు సమాధిలో ఉండగా లాజరు బయటికి రా అంటే మరణములో కూడా లాజరు దేవుని స్వరం విన్నాడా? మరణం ఆయన స్వరం వినిందా? ప్రభు స్వరం విని లేచింది అంతే. It just left Lazarus. మరణం విడిచిపెట్టిపోయింది. మన జీవితంలో కూడా డెడ్ ఎండ్ సిచ్యువేషన్స్ ఉంటాయి కొన్ని, మరణ పాశములు. కీర్తనల 18వ అధ్యాయంలో మనం అనుకుంటాం, నాకు ఒక్కదానికే శ్రమలు, నాకు ఒక్కదానికే బాధలు, నాకు వచ్చినవి లోకంలో ఎవ్వరికి రావు అని అనుకుంటాం కదా. నో. ఎగ్జాంపుల్ చూపిస్తున్నాడు దావీదు. మనం ఇంక ఇంతకంటే ఎక్కువ ఏం ఎక్స్ప్లెయిన్ చేయలేం. మన బాధ ఈ వచనంలోని బాధ కంటే ఎక్కువ అని ఏం చెప్పలేం. 18వ కీర్తన 4-5 వచనాలు. మరణ పాశములు నన్ను చుట్టుకొనగను, భక్తిహీనులు వరద పొర్లు వలె నా మీద పడి బెదిరింపగను, పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగను. Do you think that your problems are greater than David's? No. మరణ పాశములు నన్ను చుట్టుకొనినా. 6వ వచనం, నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించెను. He heard me. He heard me even I was binded off with the cords of death, with the snares of death. I was binded up and I was pushed down into the deepest valley of death. I could not rise up. But still, He heard me. Can we hear God and His calling and His voice? Lazarus heard the calling. లాజరు బయటికి రమ్మని పలుకగా, రమ్మని చెప్పగా. The same happened in Genesis chapter 1 and verse 3. Let there be light. And the same happened in the life of Lazarus too. Lazarus, come out.
If Jesus is calling you out of your sickness, out of your problems, will you come out? But the thing is, we are influenced by so many emotional words that God is going to pull you out, God is going to push you out, God is going to deliver you, God is going to touch you. Yes, God will touch us, God will deliver us. Unless you wake up and unless you rise up from your own deathbed, God won't raise you up. You have to rise up from your own bed. You have to make your own bed. మనం అనుకుంటాం, మనం వింటున్న ఉద్రేకపూర్వకమైన మాటలదే, దేవుడు నిన్ను విడిపిస్తాడు, బయటకు తీసుకొస్తాడు, బయటకు రప్పిస్తాడు, నిన్ను విమోచిస్తాడు. Yes, he will. విమోచిస్తాడు, విడిపిస్తాడు, రక్షిస్తాడు, కాపాడతాడు. కానీ నీ పరుపెత్తుకొని నువ్వే నిలబడాలి. సమాధి లోపలికి వెళ్ళి లాజర్ మీద చేయి పెట్టి తాకి ముద్దు పెట్టుకొని లేపలేదు ఆయన. He just called out, Lazarus, come out. బయటికి రా, ఇంకంతే. And that call was enough even for the death to be scared and even to Lazarus to just believe and come out. ఆ పిలుపు, ఆ స్వరం సరిపోయింది లాజరుకు విశ్వసించి భయపడి బయటికి రావడానికి. ఆ పిలుపు సరిపోయింది మరణానికి భయపడి పారిపోవడానికి. నిజంగా దేవుని పిలుపు చాలా బలమైనదండి, చాలా అధికారం కలిగినది. ఆ పిలుపును ఎలా ఎంతవరకు నమ్ముతామో ఆ బలం మన జీవితంలో, మన వ్యక్తిగత జీవితాల్లో కనపడుతుంది. దాన్ని మనం కనుగొంటాం. 38 ఏండ్ల రోగి, నువ్వు స్వస్థపడగోరుచున్నావా? అయితే నువ్వు లేచి నీ పరుపెత్తుకొని నడువు. And that man believed. Even his 38 years of numbness can't pull him down. 38 సంవత్సరాల ఆ నంబ్నెస్, ఆ నిస్సహాయత అతన్ని క్రొంగదీసి క్రింద పడేయలేదు. 38 సంవత్సరాల నిస్సహాయతని, 38 సంవత్సరాల చేతగానితనాన్ని అన్నిటినీ జయించి లేచి నిలబడ్డాడు అతను. వాక్యంలో రాయబడి ఉంది, అతను తన పరుపెత్తుకొని పరుగెత్తాడు. Exactly what Jesus said to him. ఈ ప్రశస్తమైన సమయంలో ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డ, దేవుని పిలుపు చాలా బలమైనది. Even in this verse, Song of Solomon, Shulamite, the beloved lady, once she had that great selfishness.
which was beyond her understanding. చాలా స్వార్థం, చాలా బద్ధకం, చాలా బంధకం, చాలా చీకటి. కానీ 7వ వచనంలో చూస్తాం, ఆమె పట్టణపు వీధు వీధులలో తన ప్రియుని వెతకటానికి పరిగెత్తింది. అండ్ ఇన్ వర్స్ 9, 9వ వచనంలో కొంతమంది అడిగారు, అమ్మ స్త్రీలలో అధిక సుందరి వగుదానా, నువ్వు ఇంత ప్రయాసపడుతున్నావే, వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషం ఏంటి? అప్పుడు ఆమె ఎంత బెస్ట్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిందో. 10వ వచనం నుండి 16వ వచనము వరకు, నా ప్రియుడు ఆయన, ఇతడే నా ప్రియుడు, ఇతడే నా స్నేహితుడు. She believed the calling. He called me my sister. He called me his love. He called me his dove. And he called me his perfect one, his undefiled one. He called me. ఆ పిలుపులోని ఎంత బలం తెచ్చుకుండిందో ఆమె. ప్రశస్తమైన సమయంలో నువ్వు ఎలాంటి భయంకరమైన పరిస్థితిలో ఉండినా, ఎంతటి చీకటిలో ఉండినా, మరణ పాశములు నిన్ను చుట్టుకొని ఉన్న, పాతాళపు ఉరులు నిన్ను చుట్టేసుకొని ఉండినా, చిన్న బలహీనత అనుకుంటాం, but there is a death snare for us. చిన్న బలహీనత, చిన్న అవిధేయత అనుకుంటాం కదా. లేఖనం చెప్తుంది ఎఫెసీ 2వ అధ్యాయం 1-2 వచనాల్లో, చిన్న అవిధేయతే అది అపవాదక శక్తి. అవిధేయత చిన్నదే అయినా it has the power of darkness, and that is the power of devil, that the Lucifer and Satan. ఈ ప్రశస్తమైన సమయంలో would you believe and come out of your death snares? మరణ బంధములైన, బద్ధకమైన, చీకటి అయిన బంధకములైన పిలుస్తున్నాడు ప్రభు. Will you come out? Will you dare yourself? Even death can hear his voice and obey him. Can you hear his voice and obey him? The Jesus is calling you. You are his sister, sharing the blood bond. You are his love, sharing the soul bond. You are his dove, sharing the spirit bond. You are his undefiled one, his perfect one, sharing his whole being. And believe God's calling is always, always authoritative. Are you saying that you are stuck down in the darkness? Yes, He's calling you. And are you saying that you are stuck down in the generational disease? Yes, He's calling you out.
And are you saying that you are being pulled down and you are in the presence of death? Yes, you are too being called by Him. He's calling you too. Truly, truly, God's calling is so powerful and it is so authoritative. దేవుని పిలుపు చాలా బలమైనది. ఏ రోగంతో చనిపోయాడో ఆ రోగంతో తిరిగి లేవలేదు. Had a new body. When Jesus calls us, we will be like that. ఒకప్పుడు పాపులం, శత్రువులం, భక్తిహీనులము, కానీ తండ్రి ఎదుట, తన ఎదుట పరిశుద్ధులం, నిర్దోషులముగా, తన సొంత కుమారునిగా, కుమారులు కుమార్తెలుగా ఆయన ఎదుట నిలబెట్టడానికి పిలిచాడు మనల్ని. Think and meditate how powerful that calling is. ప్రశస్తమైన సమయంలో ప్రభు సహాయం కోరుకుందాం. ప్రభువా, మీ పిలుపును నేను గ్రహించాలి, నేను దాని భావం అర్థం చేసుకోవాలి, దాని బలాతిశయము, మహిమైశ్వర్యము, అపరిమితమైన శక్తి, మహాత్మ్యము నేను గ్రహించాలి. నా నేత్రం వెలిగించండి, నా చెవులు తెరవండి, నా హృదయం తెరవండి, నాకు సహాయపడండి అని ప్రభు సన్నిధిలో మనం వేడుకున్నట్లయితే ప్రభు తప్పక సహాయపడతారు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్, ఆమెన్.